హాయ్ అండి, welcome to Hayathnagar property అండి. మనము బొమ్మలగుడి నుంచి హయత్నగర్లో Green Hills colony near by C S R కాలనీలో మనం ఈస్ట్ ఫేస్లో ఉన్నటువంటి thirty into forty five size, అంటే నూట యాభై గజాల్లో ఉన్నటువంటి మనం హౌస్కి వచ్చామండి. ఇది థర్టీ ఫీట్ రోడ్లో ఉంది. మనం చూస్తున్నది పూర్తి వివరాలు మనం లోనికి వెళ్ళి తెలుసుకున్నాం. మనం వచ్చేసి జీ ఫ్లోర్ పార్కింగ్ ఏరియాకి వచ్చామండి. ఎంత పార్కింగ్ ఏరియా, ఈశాన్యమూల సంపు ప్లస్ బోర్ వేయడం జరిగింది. మనకు లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి మనకు స్టేర్ కేస్ ఉన్నది. లిఫ్ట్ ప్రొవిజన్ కాకుండా లిఫ్ట్ మనం లైవ్లో ఇవ్వడం జరుగుతుందండి పూర్తిగా. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఉన్నది మనకు. మొత్తం పార్కింగ్ వదిలిపెట్టడం జరిగిందండి. అంతేకాకుండా పూర్తిగా ఇటు నార్త్ సైడ్ కూడా మనకు ఇవ్వడం జరిగింది ప్లేసు, దాదాపు టూ ఫీట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అక్కడ కూడా ఒక వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. ఇండియన్ కబోర్డ్ తోటి ఇవ్వడం జరిగింది మనకు చూస్తున్నారు. అటు కూడా వెస్ట్ ఫేస్ సైడ్ కూడా మనకు ఒక టూ ఫీట్ దాకా ఇవ్వడం జరిగింది. అంటే కాంపౌండ్ వాళ్ళకి హౌస్కి చుట్టూతో మనకు వాస్తుప్రకారంగా గ్యాప్ ఇవ్వడం జరిగిందండి. ఇది మొత్తం చూస్తున్న పైన కూడా ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది. పార్క్ ఏరియా పార్కింగ్ ఏరియా కూడా జీ ఫ్లోర్లో ఈస్ట్ ఫేస్లో ఉన్నటువంటి వన్ బిహెచ్కి వెళ్తున్నాం అండి. ఫాల్ సీలింగ్, టీవీకి సంబంధించిన సాకెట్ కానీ పూర్తిగా మనకు ఇక్కడ టైల్స్ వేయడం జరిగిందండి. మన కిచెన్లోకి వెళ్తున్నాం. కిచెన్లో కూడా ఎల్ షేప్లో ఉన్న ప్లాట్ఫారం ఉంది. సబ్జాస్, సెల్ఫ్లు, దేవుని గది కూడా చిన్నగా ఇవ్వ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది వన్ బిహెచ్కే అండి. వన్ బిహెచ్కేలో వచ్చేసి సబ్జాలు ప్లస్ సెల్ఫ్లు మొత్తం మార్బుల్ ఇవ్వడం జరిగింది. విత్ అటాచ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి వన్ బిహెచ్కేకి. కింద మనం మనం వన్ బిహెచ్కే నుంచి మళ్ళీ మనం పార్కింగ్ ఏరియాలకు వస్తున్నాం. పార్కింగ్ ఏరియాకు పక్కన స్టేర్ కేస్ కింద ఇక్కడ అంటే బాత్రూమ్ కాకుండా ఒక స్టోర్ రూమ్లో కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అన్వాంటెడ్ ఉంటే వేసుకునే విధంగా ఇవ్వడం జరిగింది. ఇది బాగుంది ఒక టైప్ ఆఫ్గా. ప్లస్ మనకు సౌత్ కూడా మనకు ఒక టూ ఫీట్ దాకా ఇవ్వడం జరిగిందండి మనకు గ్యాప్ వాస్తుపరంగా. సార్ పూర్తిగా ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఒక గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే విధంగా ఉందో తెలుసుకుందాం. స్టేర్ కేసుకుండా మనం పైకి వెళ్తున్నాం. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసామండి. ఫస్ట్ ఫ్లోర్ చాలా నీట్గా ఉంది బాల్కనీ. ఇది లిఫ్ట్ సంబంధించినటువంటిది. పైన వచ్చేసి మనకు ఫాల్ సీలింగ్ యూపీఏ తోటి చేయడం జరిగింది. ప్లస్ అదే దాని కబ్బోర్డ్స్ కూడా మనకు చేయడం జరుగుతుందండి. చూడండి ఏ విధంగా ఉందో మొత్తం, అంటే ఆర్చీగా పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది మంచి నీట్గా. ప్లస్ మన సిట్టింగ్ ఏరియా కావచ్చు, లేకపోతే టీవీకి సంబంధించిన సాకెట్ కావచ్చు, పూర్తిగా ఇక్కడ కబోర్డ్స్ చేయడం జరుగుతుందండి. వుడెన్ వర్క్స్ మనం చూస్తున్నాం ఈ విధంగా. నెక్స్ట్ అంతేకాకుండా మనం లెఫ్ట్కి వెళ్ళిన తర్వాత ఇది డైనింగ్ హాల్ కిందకి వస్తుందండి. డైనింగ్ హాల్ కూడా మనం కబోర్డ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఇది దేవునికి సంబంధించినటువంటి రూమ్ అండి. దాన్ని కూడా కబోర్డ్స్ చేయడం జరుగుతుంది. కిచెన్ కూడా ఆల్మోస్ట్ ఆల్ కబోర్డ్స్ వరకు కూడా అయిపోతుంది. అంటే మొత్తం పూర్తిగా బిల్డర్ కబోర్డ్ చేసి కూడా మనకు వుడ్ వర్క్ చేసి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది వాష్ ఏరియా అని మీరు చూస్తున్నది. వాష్ ఏరియా కూడా చేయడం జరిగింది. పూర్తిగా మనకు అంటే డైనింగ్ హాల్ కావచ్చు, తర్వాత కామన్ బాత్రూమ్ కూడా మనకు చేసి ఇవ్వడం జరుగుతుందండి. డోర్స్ సంబంధించినటువంటిది మనకు పైన కూడా యూపీసీ ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది. ఈవెన్ మన చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసాము. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, డిఫరెంట్ టైల్స్ ఇవ్వడం జరిగింది. ఫాల్ సీలింగ్ కూడా డిఫరెంట్ ఇవ్వడం జరిగింది. పూర్తిగా దీనికి మిర్రర్ కానీ కబోర్డ్స్ కానీ పూర్తిగా చేయడం జరుగుతుందండి. మీరు చూస్తున్నారు చూడండి, కబోర్డ్స్ పూర్తిగా చేయడం ప్లస్ మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా మనం వెళ్తున్నాం అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా పూర్తిగా చేయడం జరిగింది. కబోర్డ్సే ఏంటంటే పూర్తిగా అంటే లిఫ్ట్ కావచ్చు మరియు కబోర్డ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. బిల్డర్ కోట్ చేస్తున్న ప్రైజ్ వచ్చేసి కోటి అరవై లక్షలు చెప్తున్నానండి. నూట యాభై గజాలు, ఈస్ట్ ఫేసు. స్టేర్ కేస్ కూడా మనం టెర్రస్ మీదకి వెళ్తున్నాం అండి. ఈ టెర్రస్ ఇక్కడ పర్గోలు కూడా డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది మెటల్ తోటి, ఎంఎస్ తోటి. లొకేషన్ కూడా బాగుంది. స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.